హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే నేను చేసుకున్న పూజ, అలాగే మన ఇంట్లో దరిద్ర దేవత ఉంది అనడానికి మనకు తెలిసే కొన్ని సూచనలు ఇందులో అయితే చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియోలోకైతే వెళ్ళిపోదామా మరి? మన ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని తెలిపే ఐదు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. లక్ష్మీదేవికి అక్క ఉంది, ఆమెనే దరిద్ర దేవత అని అంటూ ఉంటారు. అయితే ఆమెని జ్యేష్ఠాదేవి అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే అలక్ష్మి అని కూడా అంటూ ఉంటారు. లక్ష్మీదేవి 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 లక్ష్మి ఇద్దరు కూడా ఫుల్ మామూలుగా అయితే ఇద్దరికి ఇద్దరు వేరు వేరండి. సిరి సంపదలకు అధిదేవత లక్ష్మీదేవి. హిందూ పురాణాల ప్రకారము పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి అయితే జన్మించింది అని మనందరికీ తెలిసిన విషయమే. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. ఈ విజయ ఈ విషయము చాలామందికి కూడా తెలియదండి. జీవితము లక్ లక్ష్మీ కటాక్షంగా ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి సోదరి మాత్రం దీనికి వ్యతిరేకము. ఆమె పేరు అలక్ష్మి. పాల సముద్రాన్ని మదించినప్పుడు దరిద్ర దేవత పుట్టింది. దరిద్ర దేవత తర్వాత అలహాలం పుట్ అలహాలం పుట్టింది. ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి పుట్టిన తర్వాత అమృత కలశంతో ధన్వంతరి అవతరించారు. పాల సముద్రం నుంచి పుట్టిన లక్ష్మిని తాను వివాహం చేసుకోవాలని విష్ణు విష్ణు అయితే భావించారు. అయితే అప్పుడు లక్ష్మీదేవి తన కన్నా తనకన్నా పెద్దది అయినటువంటి సోదరి వివాహం జరిగిన తర్వాతే వివాహం చేసుకుంటాను అని అనుకుంటుంటుంది. దీంతో అలక్ష్మికి తగిన వరుడు కోసం శ్రీహరి ఎంత వెతికినా ప్రయోజనం లేకుండా పోయింది. ఆమెను పెళ్ళాడటానికి ఎవ్వరూ అంగీకరించరు. చివరికి వృద్ధులకు మహర్షి ఒప్పుకొని ఆమెను వివాహం చేసుకుంటాడు. అలక్ష్మికి కారణం కారం మరియు పుల్లని పదార్థాలు అంటే ప్రీతి. అందుకే ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీస్తారు. అలక్ష్మి ప్రవేశించిన ఇంట్లో పేదరికం తాండవం చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో లక్ష్మిని ఎంత ప్రార్థించినా మనకైతే ప్రయోజనం అయితే దక్కదు. ఎందుకు అంటే అలక్ష్మి ఉన్న చోట లక్ష్మి అయితే అస్సలు నిలవదు. అక్క చెల్లెళ్ళు అయినప్పటికీ లక్ష్మీదేవికి అలక్ష్మికి అస్సలు పడదు. వారిద్దరూ ఎప్పుడూ ఒక చోట కలిసి అయితే అస్సలు ఉండరండి.
ఏ మనిషి కూడా దరిద్ర దేవత ఇంట్లో ఉండాలని కోరుకుంటాడు చెప్పండి? ఎందుకు అంటే దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎప్పుడు దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. దరిద్ర దేవత ఇంట్లో ఉంటే కొన్ని సూచనలు అయితే మనకు తెలుస్తూ ఉంటాయి. అలాంటివే మీతో షేర్ చేసుకుంటున్నాను. దరిద్ర దేవతను వెళ్ళగొట్టే పరిహారాలు కూడా ఉన్నాయండి. దరిద్ర దేవత మన ఇంటిని వదిలి వెళుతుంది ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల కూడా చాలా ఉన్నాయి. మరి ఇంతకీ దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎలాంటి సూచనలు మనకు కనిపిస్తాయి అన్నదైతే చెప్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మొదట ఏ ఏమిటంటే ఎవరి ఇంట్లో అయితే అందరూ ఎప్పుడు నీరసంగా ఉంటారు ఆ ఇంట్లో దరిద్ర దేవత ఖచ్చితంగా ఉంటుందండి. అంటే కొంతమంది ఇల్లు చూస్తే ఆ ఇంకా వారు ఎప్పుడు నీరసంగా, ఎప్పుడు ఓపిక లేనట్టు, ఎప్పుడు పడిపోతున్నట్టు, ఎప్పుడెప్పుడు నిద్రపోతారు, ఇలా చాలా మటుకు కూడా ఉంటూ ఉంటారు కదా. వీళ్ళ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండదండి, ఆ లక్ష్మీనే ఉంటుంది. ఏ పని చేసినా జరగకపోవడము, ఏ పని చేసినా కూడా నీరసంగా చేయడము ఇలా చేస్తూ ఉంటారు. అలా ఇంట్లో వారందరూ కూడా కారణాలు లేకుండా నీరసంగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో దరిద్ర దేవత ఖచ్చితంగా ఉంటుంది. ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశించి నివాసం ఏర్పరచుకుంటుందండి. ఇలా ఉంటే మాత్రము ఇంట్లోని పిల్లలు తల్లిదండ్రులు మాట వినరు, మొండికేస్తూ ఉంటారు, పెద్దవాళ్లకు ఎదురు చెబుతూ ఉంటారు, పెద్దల పట్ల గౌరవం లేకుండా ఉంటూ ఉంటారు. ఇలా కూడా ఉన్నా కూడా దరిద్ర దేవత మన ఇంట్లో ఉన్నట్టే అండి. చాలామంది కూడా దరిద్ర దేవతను ఆహ్వానిస్తూ ఉంటారు, అది ఎందుకో తెలియదు. నీరసంగా ఉండడము, ఏ పని చేయకపోవడము, ఇలా ఆడవాళ్ళు ఊరుకూరికనే ఏడవడము, ఏ ఇంట్లో అయితే ఇలా ఎప్పుడు ఏడుస్తూ ఉంటారో ఆడవాళ్ళు ఆ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఖచ్చితంగా ఉంటుంది. కొందరైతే చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న విషయాలకు కూడా ఏడుస్తూ ఉంటారు. చిన్న చిన్న మాటలకే బాధపడిపోయి అలా ఏడుస్తూ ఉంటారండి. అలా ఏ ఇంట్లో అయితే చీటికి మాటికి ఏడుస్తూ ఉంటారో ఆ ఇంట్లో కూడా దరిద్ర దేవత అయితే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మన ఇంట్లో అలాంటి ఉన్న అలా ఉన్న చోట్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి అయితే అస్సలు రాదండి. ఇక అన్నము పప్పు తరచుగా మాడిపోతూ ఉండడము, ఎవరింట్లో అయితే పదే పదే ఇలా జరుగుతూ ఉంటుందో అన్నం కానీ పప్పు కానీ పాలు పొంగించడము ఇలా చేస్తూ ఉంటారు కదా, ఈ ఇలాంటి వాటి కూడా ఇలాంటి చోట్ల కూడా లక్ష్మీదేవి అయితే అస్సలు ఉండదండి. చాలామంది ఇంట్లో కూరలు కూడా మారిపో మాడిపోతూ ఉంటాయండి. మతిమరుపు వచ్చి అలా జరుగుతూ ఉంటుంది చాలా మటుకు కూడా. ఇంకా చాలా అంటే చాలా విషయాలే ఉన్నాయండి. మన ఇంట్లో ఎప్పుడు కూడా వాసన సువాసన లేకుండా ఉండడము, చాలామంది ఇళ్ళల్లో ఒక రకమైనటువంటి బూజు, ఇలా వాసన, మంచి సువాసన రాకపోవడము, ఇల్లంతా క్లీన్గా లేకపోవడము. ఎందుకంటే ఆ ఇంట్లో కూడా ఇలా ఉంటే మాత్రం ఆ ఇంట్లో కూడా దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. మరి ఎన్ని చేసినా ఆ సువాసన పోదు. ఇల్లు ఎప్పటికీ నీట్గా ఉంచుకోరు, అంటే క్లీన్ చేసుకోరు, తడి బట్ట పెట్టుకోరు, ఇలా చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు కూడా ఇంట్లో మంచిగా ఉండాలండి. దీపారాధన చేసుకుంటూ ధూపాలు వేసుకుంటూ ఉండాలి ఎప్పుడైనా సరే, పొద్దున కానీ సాయంత్రం కానీ. కొంతమందికి అయితే ఉదయము సాయంత్రము కూడా దీపారాధన చేసే అలవాటు ఉంటుంది. అలా చేసుకుంటే కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి మన ఇంట్లో అయితే. ధూపం వేసుకున్నామంటే ఆ పాజిటివ్ ఎనర్జీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఇంట్లో. ఇలా ఎన్నో విషయాలు ఉన్నాయి మన ఛానల్లో. మర్చిపోయానండి చెప్పడము. మన ఛానల్లో నిత్య పూజ గురించి కానీ, మనకి ఏమన్నా సందేహాలు ఉన్నా కానీ, ఇలా చాలా వరకు కూడా వీడియోస్ అన్నీ చేసి పెట్టానండి మన ఛానల్లో. ఒక్కసారి అయితే చెక్ చేసి చూడండి. ప్రతి ఒక్కటి కూడా వివరించాను. ప్లేలిస్ట్లో అయితే యాడ్ చేసి పెట్టానండి. చెక్ చేసి ఖచ్చితంగా చూడండి. ఆ వీడియోస్ అన్నీ కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అలాగే మనకి ఈ ఫిబ్రవరిలో అమావాస్య కూడా వస్తుందండి, చొల్లంగి అమావాస్య అని. అది అనారోగ్యం ఎవరికైనా ఉన్నట్లయితే ఆ పరిహారము మనకి నండూరి శ్రీనివాస్ గారు అయితే వీడియో చేసి పెట్టారు. చాలామందికి కూడా తెలుసు ఆ వీడియోస్. ఒకసారి ఆ వీడియోస్ కూడా చేయండి, చూడండి. ఒకవేళ నన్ను చేయమన్నా నేను కూడా ఆ వీడియో చేస్తానండి మీ అందరి కోసము. ఆ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చెప్పినట్టు మర్చిపోయాను. అలాగే meesho hual కూడా చేశానండి. డ్రెస్సెస్ మనకి మంచి మంచి డ్రెస్సెస్ అయితే లో కాస్ట్కే వస్తున్నాయి. ఈ ఫిబ్రవరి ఫోర్త్ మనకి సేల్ అయితే నడుస్తుందండి మీషోలో అయితే. హాల్ అయితే నడుస్తుంది కదా. మీషో ప్రోడక్ట్స్ అన్నీ నేను రివ్యూస్ ఇచ్చానండి. వాటి కోడ్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేశాను. మీకు ఏవైనా లేవు అనుకుంటే, ఏదైనా డ్రెస్ నచ్చితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. మంచి మంచి ప్రోడక్ట్సే ఉన్నాయండి. మంచి kurtis కూడా ఉన్నాయి చాలా లో కాస్ట్కి. ఒకసారి ఆ వీడియోస్ నేను ఎండ్ కార్డ్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇస్తానండి. చెక్ చేసి చూడండి. నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఏ డ్రెస్ కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారంటే వాటి కోడ్స్ అయితే లేకుండా ఉన్నట్లయితే కోడ్స్ కూడా ఇస్తానండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఎండ్ కార్డ్లో యాడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి.